మా బావ ఏం చేశాడంటే మార్కెట్కి వెళ్ళాడండి. ఫ్రెష్ చేపలు అయితే తీసుకొచ్చాడు ఒక రెండు అయితే. బామ్మది మంచిగా నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు చేయాలి బామ్మర్ది అని నన్నుతో అన్నాడు. బావా అది నాకు చేయడం రాదు కదా బావా అని నేనంటే, బామ్మర్ది నీతో అన్ని వంటకాలు అయినప్పుడు ఈ నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు ఎందుకు కాదు, అవుతుంది బొమ్మారిది, నీతో ఖచ్చితం అవుతుంది బొమ్మారిది అని అన్నాడు. సరే మా బావ అంత మంచిగా చెప్పాడు కాబట్టి నేను ట్రై చేయాలి కదా. సరే నేను ఎలా చేశానో మరి వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేసేయండి. మరి మా బావ అయితే మార్కెట్కి వెళ్ళి చేపలు తెచ్చాడని చెప్పాను కదా, ఇదే అండి. అది ఎన్ని కిలోలు ఉంటుందో కామెంట్లో తెలపండి. నేనైతే మంచిగా దాన్ని క్లీన్ చేసేసుకొని ముక్కలు ముక్కలుగా కోసేసుకొని పెట్టేసుకున్నానండి. తర్వాత క్లీన్గా కడేసు కడిగేసుకున్నాను. సరే తర్వాత ఒక చిన్న ముకుడు పెట్టుకొని అందులో మెంతులు ఒక టేబుల్ స్పూన్, జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని అలా అలా వేయించేసుకున్నానండి. అలా కొంచెమే వేయించుకోండి అండి, బాగా వేయించేసుకుంటే అవి అయితే చేదు అయిపోతుందండి. ఇప్పుడైతే నేను వేయించేసుకున్నాను. సరే వాటిని ఏం చేసిన అంటే చిన్నగా మన మిక్సీ ఉంది కదా, అందులో వేసేసుకొని మిక్సీ పట్టేసుకున్నా. తర్వాత ఒక ఐదు ఆరు వెల్లుల్లిపాయలు వేసుకొని అందులో కొంచెం ధనియాల పొడి, ధనియాలు ఉంటే ఇంకే బెటరు, ధనియాల పొడి వేసుకుంటున్నాను ఎందుకంటే మసాలా మంచిగా రెడీ కావడానికి. చూసారు కదా, అలా అయితే మంచిగా రెడీ అయిపోయింది. ఇక మా బావ పక్కకుండి, అరే నీకు ఎంత ఎక్స్పర్ట్ లాగా ఎట్లా చేస్తున్నావు రా అని అంటుండు. ఏదో బావ నువ్వు చెప్పినావు కదా, సరే ఏదో ప్రాసెస్ అయితే చేస్తున్నా, నాకు వచ్చింది. అది నెల్లూరు పెద్దారెడ్డి పులుసు అవుతుందో ఏమవుతుందో చూద్దాం మరి. సరే ఓకే, మళ్ళీ ఒక పెద్ద బాండీ పెట్టుకొని అందులో ఆయిల్ పోసేసుకొని రెండు టేబుల్ స్పూన్లు, తర్వాత మిర్చి చిన్నగా స్లైసెస్ లాగా కోసుకున్న మిర్చి వేసేసుకున్నాను. అవి కొంచెం గోలే అయిన తర్వాత ఇంకేం వేస్తామనంటే ఆనియన్స్ వేసేసుకున్నాం. ఏంటిరా బొమ్మర్ది ఇట్లా చేస్తున్నావు ఏంటిది అని మా బావ అంటుండు. బావా నేను ఏదో చేస్తా తీ బావా అంటే, అరే నువ్వు కరెక్ట్ చేయకపోతే నీ పని ఉంటుందిరా అని బావ అన్నాడు. బావా నా వంటకాన్ని శంకిస్తున్నావా బావా? శంకించుడు కాదు బొమ్మర్ది, నువ్వు నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు నీకు చేయరాదన్నావు, బట్ ఇవన్నీ ఎలా చేస్తున్నావు అంటే, బావా యూట్యూబ్ ఉంది కదా, యూట్యూబ్ చూసి చేసేస్తున్నా బావా. నార్మల్గా అయితే చేపల పులుసు అయితే చేయొచ్చు, నువ్వు నెల్ల నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు కావాలన్నావు కాబట్టి చేస్తున్నా బావా. ఓకే ఆనియన్స్ అయితే ఉడికినాయి బావా. తర్వాత ఏం చేసినా అంటే టమాటో పేస్ట్, అగో టమాటాని ఎప్పుడు ప్యూరీ చేసినామంట, ఇంతకుముందే గ్యాప్లో బావా నీతో మాట్లాడుకుంటేనే చేసేసాను. అది కూడా మంచిగా గోలేటట్టు అది చేసుకోవాలి. బావా చేపల పులుసు చేస్తున్నా మరి ఇంకేం లేవా అంటే, ఉంటుందిరా బొమ్మర్ది, నువ్వైతే ఫస్ట్ చేపల పులుసు చెయ్యి, లేకపోతే థమ్స్అప్ గిమ్సాప్ తెప్పించుడే నీకు అన్నాడు. సరే బావ నువ్వు థమ్స్అప్ అని చెప్పినాక నేను ఊరుకుంటానా, చూడు ఖచ్చితంగా సూపర్ టేస్టీగా నెల్లూరి చేపల పులుసు, నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు ఇప్పుడైతే నేను చేసి చూపిస్తాను, ఓకేనా బావ? సరే తర్వాత ఏం చేసినామంటే ఆ టమాటా ప్యూరీ కొంచెం ఫ్రై అయ్యి ఆయిల్ పైకి వచ్చినాక పసుపు రెండు టేబుల్ స్పూన్, కారం అవి కూడా రెండు టేబుల్ స్పూన్లు వేసేసుకొని, కారం రెండు టేబుల్ స్పూన్లు ఎందుకంటే ప్యూరీ ఉంది కదా, కొంచెం తీయ తీయగా వస్తుంది కాబట్టి మంచిగా టేస్ట్ రావాలి అంటే రెండు టేబుల్ స్పూన్ల కారం వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ ఇందులో ఉన్న మసాలా మొత్తం మంచిగా ఫ్రై అవ్వాలి, అందులో ఉన్న పచ్చిదనం అంతా పోవాలి. ఇది టమాటాలో ఉన్న అంతా పోయి కారం అంతా మా మసాలాకు మంచిగా దట్టేసిందంటే సూపర్ టేస్ట్ వస్తుంది. ఇక తర్వాత కొంచెం టేస్ట్కు ఉప్పు వేసుకోవాలి కదా, వేసేసుకోవాలి. బావా చూస్తున్నావా బా బామ్మర్ది, చూస్తున్నా బామ్మర్ది, నువ్వు ఏదో చేస్తున్నావు. నేనైతే చేపల చేపలు అయితే మంచిగా వేసి పట్టుకొచ్చిన, నువ్వైతే దాన్ని అయితే ఫెయిల్ చేయకు. సరే బావా, నీకోసం నువ్వు ఫెయిల్ చేయ బావా, నేనైతే చూద్దామా. ఓకే బావా. ఇప్పుడైతే ఆ టమాటా ప్యూరీ కూడా మొత్తం అన్ని మసాలాలు ఉడికింది. ఇంతకుముందు మనం గ్రైండ్ చేసుకున్నాం కదా ఏది మసాలా, అది వేసేసుకుంటే ఆ స్మెల్ అదుర్స్ వస్తుందండి. ఈ ఈ విధంగా చేసేసుకుంటే మనం సూపర్గా వస్తుందండి. ఏంటి చేపల పులుసు సూపర్ అంటే సూపర్గా వస్తుంది. ఇప్పుడైతే ఆ మసాలా అంతా మొత్తం దట్టేసుకుందండి, అది కూడా ఫ్రై అయిపోయినట్టు ఇక మనకు. ఇక తర్వాత ఏం చేద్దాం బావా, తర్వాత ఏం చేద్దాం బొమ్మర్ది, నన్ను అడుగుతావేంటి, నీకు తెలియదా? కరివేపాకు వేసుకున్నాం బొమ్మర్ది, కరివేపాకు ఇప్పుడు వేస్తారా ముందు వేస్తారుగా బావా, మర్చిపోయినా బా, ఇప్పుడైతే వేసేసుకున్నది. ఎప్పుడు పడితే అప్పుడు వేసుకుంటారా బొమ్మర్ది? వేసుకుంటారు తీ బావా, నీకు మంచి టేస్ట్ రావాలి కదా, ఇట్లా కూడా ఉంటుందా? సరే తర్వాత బొమ్మర్ది, అగో చింతపండు పులుసు పోతున్నావు బొమ్మర్ది. అవును బావా, చింతపండును మంచిగా పిసుకొని దానిలో ఉన్న రసం అంతా బయటకు వచ్చేటట్టు చేసి ఆ పులుసు కూడా పోసేసుకున్నాను. చింతపులుసు పోసిన తర్వాత ఉన్న మసాలా అంతా చింతపులుసు అన్నిటికీ దట్టింది బావా. ఇప్పుడు చూడు ఒకసారి టేస్ట్ చూస్తావా బావా సూపును? మరి ఈ సూపులో ఏముంటుంది, మసాలా సూపు బావా, టేస్ట్ సూపర్గా ఉంటుంది. నువ్వు చూడు ఒకసారి, ఈ స్మెల్కు ఈ మసాలా టేస్ట్కు సూపర్ ఉంటుంది. నువ్వు దాన్ని టేస్ట్ చూస్తే సరిపోద్ది, నీకు చేపల పులుసు అవసరం లేదంట. సరే బా మరి నేను చేస్తుంది బావా. ఇక చూడు, ఇక నేను వాటర్ అయితే మళ్ళీ పోసుకున్నాను అవసరమయ్యేంత. ఇక తర్వాత మళ్ళీ ఓ మళ్ళీ ఉప్పు వేసిన ఏంది బామ్మర్ది? బావా వాటర్ పోసాక ఉప్పు తగ్గింది కాబట్టి తగినంత చూసుకొని వేసుకుంటే అయిపోతుంది. అట్లా చూసుకోకపోతే అంత టేస్ట్ అనేది కరెక్ట్గా ఇప్పుడే సెట్ కాదు. అగో ఇట్లా పొంగినాక ఏం చేస్తున్నావు బొమ్మది? అగో చేపలు మస్తు కట్ చేసినావు బొమ్మది, సూపర్గా గుండ్రంగా అండ్ మంచిగా నీట్గా కడిగి పెట్టినావు కదా. నీట్గా కడుక్కుంటేనే టేస్ట్ వస్తుంది అంటావా?
సరే బొమ్మది, నువ్వైతే చెయ్యి, ఫెయిల్ చేయకు అంతే. కానీ స్మెల్ చూస్తేనే అదురుస్తుంటుంది. మరి ఏం చేస్తావో టేస్టు. బావా దిగులు పడకు, నేనున్నా కదా, నువ్వు ఉన్నావనే మా భయం, అంతేనా? సరే బావా, నువ్వు నువ్వు ఆ మాట అన్నందుకైనా కానీ ఇప్పుడు ఇప్పటికే సూపర్గా ఉడికింది. అసలు డైరెక్ట్ ఆ చేపలు డైరెక్ట్ నోట్లో వేసుకోవచ్చు. అంత లేదు బామ్మర్ది, నువ్వు మాట్లాడకు, నువ్వు చూ చేసి చూపించు. సరే బావ, చూసారు కదా, అది మంచిగా లో ఫ్లేమ్ పెట్టేసుకొని మంచిగా ఉడికిస్తా అంటే అందులో ఉన్న ఏంటారు ఆయిల్ అంతా పైకి వచ్చిందంటే కొంచెం ఉడికినట్టే. ఇక కొంచెం మీరైతే గంటతో కట్టగట్ట గట్ట అనకు. మా బొమ్మది అయితే చూసినా స్మూత్గా మెల్లమెల్లగా అంటుండు. ఏమో మంచి చెఫే బొమ్మరిది. కానీ ఏంటంటే అప్పుడప్పుడు ఫెయిల్ చేస్తూ అంటాడు. బావ నేను ఎప్పుడు ఫెయిల్ చేసిన బావ? అట్లా అనాలి బామ్మరిది. సరే సరే బావ, నువ్వు అన్నాక నేనేమంటున్నా, మళ్ళీ కొంచెం లైట్గా ఉడికిస్తే అట్లనే పెట్టి ఉడికియండి కొద్దిసేపు, ఒక ఫైవ్ మినిట్స్ అలా టెన్ మినిట్స్ అలా. బాగా ఉడికిస్తే అందులో ఉన్న ముక్క అంతా విరిగిపోద్ది. ఎందుకంటే చేప కదా, తొందరనే ఉడికేస్తుంది, ఎక్కువ అవసరం లేదు. ముక్క అయితే ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికింది కాబట్టి మీరైతే మెల్లగా నిదానంగా అలా అనేసుకోండి. సరే బావా, ఇప్పుడైతే ఉడికేసింది, తినేస్తావా? బొమ్మరిది ముక్క ఉడకలే, సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉడికింది. మొత్తం ఉడికి అట్లా స్లో ఫ్లేమ్ పెట్టేసి అగో కొత్తిమీర చల్లేస్తున్నావు. అయిపోయిందా బొమ్మరిది? అయిపోయింది బావా, నేను నువ్వు మాట్లాడుతున్నానే కొంచెం పక్కకు పెట్టేసుకున్నాను. ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టాను కాబట్టి ఇది ఉడికేస్తుంది. ముక్క కదా, అట్టినే ఉడుకుతుంది. చేపల పులుసు బొమ్మరిది చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. సూప్ అయితే స్మెల్ అదుర్సు, ముక్క కూడా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయే కరిగిపోయేటట్టు ఉన్నది కదా బొమ్మరిది. చూడు బావ, నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు ఎలా ఉందో అలానే చూపిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. పక్కన ఒక బెల్ ఉంటుంది, కొట్టేసేయండి. మా బామ్మర్ది చాలా కష్టపడి చేశాడు నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు. కాబట్టి గాయంత లైకు, షేరు, సబ్స్క్రైబ్ కొట్టకపోతే
మా బొమ్మారిది ఫీల్ అవుతారండి. పక్కన ఒక బెల్ ఉంటుంది, కొట్టేసేయండి. మంచి మంచి కంటెంట్ వీడియోస్ వస్తాయి. నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు నేను చేసిన ప్రాసెస్ కరెక్టేనా కామెంట్లో తెలపండి. Thank you.